పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే రామ్ శర్మ చెప్పాడో నూటికి నూటి పాలు నిజమని ఆ రోజే చెప్పాను నేను. బర్ల బాబురావు గారు నా గురించి ఏం మాట్లాడలేదు సార్.
అలా చెప్పాను నేను.
రామ్ రామ్ శర్మ ఏదైతే చెప్పాడో నూటికి నూటి పాళ్ళు, ఎందుకంటే అక్కడ వ్యవహారాలు చేసేదాన్ని రామ్ శర్మే అప్పుల్లో. ఎందుకంటే మేము ఏమన్నా అడగాలన్నా రామ్ శర్మ అడిగేవాళ్ళం. భర్త దగ్గరికి వెళ్ళాలన్నా భర్త మాట్లాడాలన్నా అప్పుడు నేను అక్కడ ఉన్నప్పుడు రామ్ శర్మ చెప్తేనే రామ్ శర్మ చెప్పమనేవాడు. ఏదన్నా అంత కీలకంగా అక్కడ ఉండేవాడు రామ్ శర్మ. ఇప్పుడు రామ్ శర్మ చెప్పింది విన్నాక స్నేహితులు కూడా ఎంత దారుణంగా వాడుకుంటాడా, స్నేహితుల్ని ఎంత దారుణంగా ఎంత ఇబ్బంది పెడతాడా అని ఆ రోజు నా దగ్గరికి వచ్చి నువ్వు ఎట్టి పరిస్థితిలో రావాలి, లేకపోతే నీ మీద దాడులు చేయిస్తా అంటున్నాడు, ఎదురాయిస్తా అంటున్నాడు అని చెప్పిన తర్వాత నేను ఒక ఇష్యూలో ఉంటే కస్తమాను అదే రావడం రామ్ శర్మ. మీకు రామ్ శర్మ మన ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు. ఇంకా మా ఎమ్మెల్యే గారిని ఎంత ఇబ్బంది పెట్టిన తర్వాత నన్ను ఎంతసేపు ఇబ్బంది పెడతాడని చెప్పి ఇంకా నేను కూడా ఇంకా దిక్కుచోతగా వచ్చాను. ఇవన్నీ భరించలేక అన్నీ భరించి బయటకు వచ్చేసాను. ఇవన్నీ భరించలేక ఇంకా బయటకు వచ్చేసాను నేను. ఆ రోజు వాసు గారికి అన్ని వివరాలు చెప్పాను. నువ్వు నా స్నేహితుడివి, నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, నువ్వు ఏ పరిస్థితుల్లో వెళ్ళావో ఆ రోజు నాకు తెలుసు అని చెప్పి ఆయన కూడా నన్ను ఆ రోజు మాట్లాడిన సంగతి ఉంది. చాలా గౌరవంగా చూసుకుంటున్నారు. అలాగే స్నేహితుడు అయ్యి ఉండి స్నేహితుల్లో మాట్లాడుకుని రామ్ శర్మ తప్పు చేసావని చెప్తున్నావు. మరి ఇప్పుడు రామ్ శర్మ తప్పు చేసి ఉంటే ఆ రోజు నువ్వు ఎందుకు ఖండించలేదు? రామ్ శర్మ నా పేరు చెప్పి ఇవన్నీ చేస్తాడని ఆ రోజు నువ్వు ఖండించాలి కదా. మరి ఇప్పుడు రామ్ శర్మ వచ్చిన తర్వాత ఎందుకు ఖండిస్తున్నావు? రామ్ శర్మ మీద అందరితో ఎందుకు కామెంట్స్ పెట్టిస్తున్నావు? మరి ఆ రోజు రామ్ శర్మ అంటే నా నా ఆత్మని చెప్పావు. ప్రతి ఒక్కరిని తీసుకురావడానికి కారణం కోటిలింగాలరావు బాబు గారిని కానీ నన్ను కానీ వాళ్ళ చాలా మందిని రామ్ శర్మ, ప్రవీణ్ చౌదరి కూడా రా రావడానికి రామ్ శర్మ కారణం. మరి రామ్ శర్మ ఎంతలా వాడుకున్న తర్వాత రామ్ శర్మ కరెక్ట్ కాదు, రామ్ శర్మ నా పేరు చెప్పి డబ్బులు మరి ఆ రోజే చెప్పచ్చు కదా. రామ్ శర్మ బయటకు వచ్చిన తర్వాత ఎందుకు చెప్తున్నావు ఇప్పుడు? అంటే రామ్ శర్మ చెప్పిందంతా కరెక్ట్, నువ్వు నీవు తప్పు దొరకకుండా మీ వాళ్ళతో అసలు నువ్వు వచ్చి బయటికి చెప్పకుండా మిగతా వాళ్ళు ఎవరు అసలు చెప్పడానికి? అంటే స్నేహంలో కూడా నువ్వు రాజకీయం, ఎవరు స్నేహాన్ని రాజకీయం చేయరు. రాజకీయాన్ని రాజకీయం చేస్తారు కానీ స్నేహాన్ని రాజకీయం చేయరు. కానీ నువ్వు స్నేహాన్ని కూడా రాజకీయం చేస్తావు. ఇవాళ ఆకులు వీర్రాజు గారు అబ్బాయి ఉన్నాడు, చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఆ పెద్ద ఆయన రెండు సార్లు ఓడిపోయారు. ఆయన్ని విజయ్ అందరు కలిసి మా నాన్నగారిని ఇబ్బంది పెట్టక ఈ వయసులో అన్నా కూడా స్నేహానికి కూడా విలువకుండా వాళ్ళ నాన్నగారు చాలా ఇబ్బంది పెట్టారు. అది నాకు తెలుసు. వాళ్ళు ఎంత ఎంతసేపు బాధపడ్డారు నాకు తెలుసు. ఆకులు విజయ్ కానీ ఆకులు ఇది కానీ సూర్యప్రకాశ్రావు గారిని కూడా తీయలే. ఎందుకని? వీళ్ళు ఉంటే నీ ఆటలు సాగవు. రాజమండ్రి వన్ టూ వీళ్ళు లేకపోతే మిగతా ఐదు నియోజకవర్గాలు నేను రానివ్వలేదని ఆ రోజే చెప్పాను. వన్ టూలో ఉంటే నువ్వు ఎంతైనా దోచేచ్చాను ఆ రోజు ప్లాన్ వేసి వీళ్ళందరినీ బయట పెట్టావు. ఆకులు సత్యనారాయణ గారు మారారు. శివరాం సుబ్రహ్మణ్యం గారు కన్స్ట్రక్షన్ లో దిట్ట. శివరాం సుబ్రహ్మణ్యం గారు కన్స్ట్రక్షన్ లో దిట్ట అన్నప్పుడు రాళ్ళు వేయడం కరెక్ట్ కాదని ఆ రోజు చెప్పిన తర్వాత కూడా ఆయన్ని ఏదోలాగా బయట జగన్ గారి దగ్గర బ్యాట్ చేయడం, ప్రతి ఒక్కరిని నువ్వు జగన్ గారి దగ్గర బ్యాట్ చేయడం. ఇవాళ ఎలా ఏం పోయిందంటే పార్టీ జెండా మోసిన వాళ్ళు కూడా మరి ఈ ప్రభుత్వం మాట అంటున్నారు ఆ జగన్ గారు, మరి ఎందుకని అర్థం అవట్లేదు. వాళ్ళు జక్కంపూడి గణేష్ గారు జెండా మోసారు, ఆయన్ని కూడా నువ్వు బ్యాట్ చేస్తావు ఆయన దగ్గర. ఎందుకని అంటే నీ పార్టీలో వాళ్ళు కూడా వేణు గారిని బ్యాట్ చేస్తావు, రాజా గారిని బ్యాట్ చేస్తావు, గణేష్ గారిని బ్యాట్ చేస్తావు, వీళ్ళందరినీ బ్యాట్ చేస్తూ మా ఎమ్మెల్యే గారు వైట్ వైట్ పేపర్ లాంటి వారు. ఆయనకి ఏమి ఆయన నాన్నగారు ఒక క్రమశిక్షణతో కింద నుంచి పైకి వచ్చారు. అంటే కింద నుంచి పైకి వచ్చారంటే ఎవరన్నా కింద నుంచి పైకి వస్తే ఒక కార్యకర్తలు విలువలు తెస్తే అన్ని తెలుస్తాయి. నీకులాగా తాతలు ఇచ్చిన సొమ్ములు వెంటనే అమ్మేసుకుని ఎంపీ అయిపోతే ఏం తెలుస్తుంది నీకు? ఆ నాన్నగారు ఒక బాధ్యతమైన ఇది ఇచ్చి పదేళ్ళు ఆయన కష్టపడిన తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. అయిన తర్వాత కూడా ఆయన ఇవాళ జనాల కోసం పొద్దున్న రాత్రి కష్టపడి జనాల కోసం ఏ వార్డైనా మా ఎప్పుడు ఫోన్ చేసినా రాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసినా మా మాకు ఎప్పుడు ఆన్సర్ ఇస్తారు. నువ్వు ఎప్పుడన్నా అలా చేసావా? నువ్వు ఇవాళ పదింటికి ప్రెస్ మీట్ అయితే ఒంటి గంటకు వస్తావు, మీ అందరికీ తెలుసు అది. మూడు గంటలు మిమ్మల్ని వెయిట్ చేసేవాడు అతను. మా ఎమ్మెల్యే పది అంటే తొమ్మిది నలభై ఐదు కల్లా ఇక్కడ ప్రెస్ మీట్లో ఉంటారు. అదే టైం కన్స్ట్రక్షన్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కరెక్ట్గా ఉంటారు. మీకు తెలియదా మీకు మిమ్మల్ని ఎంతసేపు వెయిట్ చేసేవాడు? అలాంటి వ్యక్తి ఏదో గాల్లో వచ్చాడు, గాల్లో కొట్టుకున్నారు. ఆ రోజు ఎంపీ ఎవరు లేక జగన్ గారు ఇతను తీసుకోవడం వల్ల మొత్తం ఈస్ట్ గోదావరి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ ని తుడిచిపెట్టేస్తున్నాడు ఇతని వల్ల.
అలాగే ఎవరినో పెడతాడు ప్రెస్ మీట్. అసలు నువ్వు నీ గురించి ఎత్తాలంటే ఇన్ని ఉంటాయి, మాల్లో నన్ను ఎత్తను, నీకు ఫ్యామిలీ ఉంది, ఏదో చెప్తావు, ఏదో మేమేదో నువ్వేదో చెప్తే మేము వెనక్కి వెళ్ళిపోతాం అనుకుంటున్నావా? ఇంకా నీ మీద చెప్తాను. ప్రవీణ్ చౌదరి కూడా అప్రూవల్ గారు మాట్లాడి వస్తా అంటున్నాడు. ప్రవీణ్ చౌదరితో కూడా ప్రెస్ మీట్ పెట్టిస్తాం. రామ్ శర్మ అయితే రామ్ శర్మ రామ్ శర్మ తన అంతా తను వచ్చి ఎంత బాధలు చెప్పుకుంటే ప్రవీణ్ చౌదరి మా ప్రవీణ్ చౌదరి కూడా చెప్తున్నాడు రామ్ శర్మతో. నేను మొన్న రామ్ శర్మ నా స్నేహితుడు కాబట్టి ఏంట్రా అని మాట్లాడితే ప్రవీణ్ చౌదరి కూడా వస్తాడు అంటున్నాడు అన్నయ్య, నువ్వు ప్రవీణ్ చౌదరి కూడా వస్తా అంటున్నాడు, ఇలాగే తనకు తను తాను వస్తానని చెప్తున్నాడు అని చెప్పి అని చెప్తున్నాడు. ఎందుకంటే రామ్ శర్మ నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఏంటి నీ బాధని నేను మాట్లాడితే మొత్తం కూర్చుని మాట్లాడితే ఏంటని చెప్తే మొత్తం ఏమేం చేశానో మొత్తం తన దగ్గర మొత్తం లిస్ట్ ఉంది. తను ఏమేమి ఖర్చు పెట్టాడు అంతా తను, అయినా తను డబ్బులు తీర్చేస్తానని చెప్తున్నాడు.
నీ కూడా కెమెరాలే.
అది
ఇటు కూడా చూడండి, ఇటు కూడా చూడండి.
ఓకే, దాని గురించి
ఇంకా ఎవరండి అజ్ఞాతవాసులు? ఇంకెవరు ఉన్నారు?
ఉన్నారు సార్, చాలా మంది ఉన్నారు. ఇతని వల్ల ఇతని వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, అందరూ వస్తారు.
రౌతు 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 సూర్యప్రకాష్ గారు వస్తారా?
లేదండి, రౌతు సుబ్రహ్మణ్య గారు తెలుసు మేడం. మా స్నేహితుల గురించి చెప్తున్నాను. రామ్ శర్మ మా స్నేహితుడు.